Hi hello, welcome to VUNNA MUCCHATA. నేను మీ హరి. నాకు 2-3 రోజుల నుంచి చాలా బాధగా ఉంది. చాలా సార్లు చూస్తున్నా, చాలా వీడియో ఫోన్లో ఓపెన్ చేసిన, వాట్సాప్ స్టేటస్ చూసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా అవి ఇవి కనబడుతున్నాయి. అదేంటంటే గవర్నమెంట్ హాస్టల్లో ఎక్కడ చూసినా నెలకు కనీసం ఒక 2-3 అన్న అవి బయటకు వస్తున్నాయి. పురుగులు పడ్డాయని, పిల్లలు రోడ్డు ఎక్కడం, ఫుడ్ బాగాలేదని 2 రోజుల నుంచి ఇట్లా చేయడం, కనీసం చదువుకున్న వాళ్ళలాగా కనీసం మాట్లాడకుండా వార్డెన్లు కూడా చాలా వల్గర్గా, అది సార్ వాళ్ళున్నా మేడం వాళ్ళున్నా చాలా టూ మచ్గా మాట్లాడడం. నెలలో 2-3 సార్లు అన్నా ఖచ్చితంగా పిల్లలు రోడ్లు ఎక్కుతున్నారు. ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే ఫుడ్ మినిస్టర్ కానీ విద్యాశాఖ మంత్రులు కానీ వీళ్ళు యాక్చువల్లీ ఆ మంత్రి పదవులు తీసుకుందే ఇక్కడ మంచి ఏ ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి, ఇక్కడ మంచిగా చూడాలి, ప్రతి ఒక్క పర్సన్కి ఫుడ్ మంచిగా ఉండాలి, ఫుడ్ క్వాలిటీగా ఉండాలి, విద్య క్వాలిటీ ఉండాలని చూసేవాళ్ళు ఖచ్చితంగా. ఎందుకు మరి లక్షలకు లక్షలు జీతాలు తీసుకుంటూ మంత్రులు వాళ్ళు ఏరుకోరి మరి నేను ఎవరైతే ఆ మంత్రి పదవి ఉందో వాళ్ళకు విద్యాశాఖది కానీ ఫుడ్ శాఖ కానీ మీ పిల్లలు పురుగులు అన్నది తింటున్నా, మీకు లైఫ్లో ఒక్కసారి మీకు పురుగులు చూసిరా కనీసం ఎట్లుంటాయో? మాలాంటి పేద ప్రజలకు ఎందుకు ఇంత అన్యాయం జరుగుతుంది? మీరు ఆ పదవి మీదే కదా, మంత్రి పదవి మీద లక్షలు లక్షలు జీతాలు దొబ్బుతున్నారు. నువ్వు జీతం తీసుకుంటున్నావు అంటే ఆ వర్క్ చక్కగా చేయాలనే అర్థం. ఎందుకు మరి చేయట్లేదు? అసలు ఏం జరుగుతుంది? అసలు మీరు వాళ్ళకి మంచి చేద్దామని వచ్చిర్రా లేకపోతే ఆ విద్య పేరు మీద దోసుకుందామని విద్యాశాఖ తీసుకున్నా నాకు అర్థమవుతలేదు. ఫుడ్ మినిస్టర్ కూడా మంచి క్వాలిటీ ఫుడ్ ఇద్దాం అనుకుంటున్నా, లేకపోతే ఫుడ్ పేరు మీద దోసుకు తిందాం అనుకుంటున్నా. విద్యాశాఖ విషయం వరకు వస్తే విద్యాశాఖ మంత్రి ఉన్నాడు మన సీఎం రేవంత్ రెడ్డి సారే. ఆయన కనీసం ఆయన వచ్చిన తర్వాత ఇప్పటికీ ఈ కాంగ్రెస్ పాలనలో కూడా ఎన్ని బాళ్ళు మూతపడ్డో తెలియదు, కనీసం ఎన్ని రీఓపెన్ చేసిండో తెలియదు. పేరుకొచ్చేసి ఈ స్కూల్ కింద, ఈ స్కూల్ కింద, ఈ మండలానికి కింద అని పోతున్నాయి, కానీ స్కూల్ వరకు పోతలేవు. ఏ నాయకుల జేబులకు పోతున్నాయో, ఏ నాయకుల ఇళ్లకు పోతున్నాయో, ఎవరి దందకు పోతున్నాయో అర్థమవుతలేదు. ఏమున్న ఫోకస్ మొత్తం భూముల మీద, వయసుల మీద. విద్యాశాఖ మంత్రి ఉన్న తర్వాత ప్రైవేట్ శాఖలకి మొత్తం సపోర్ట్ ఇస్తున్నారు. విద్యాశాఖ వాళ్ళు కూడా ఎవరైనా సరే గవర్నమెంట్ స్కూళ్ళకి ఎట్లాంటి భరోసా ఇవ్వట్లేదు. కానీ ఒక మంచి పొలిటీషియన్ కి సంబంధించిన బామ్మారిది బావ వీళ్ళుంటే వాడు ఖచ్చితంగా ఏం చేస్తుండే, మా బావనే సీఎం, మా బావనే, లేకపోతే మంత్రి మా బావనే అని పోతుండు. మంచి ఒక వైన్ షాప్కి ఇట్లా అడ్డగోలుగా వస్తుంది. ఇప్పుడు ఉన్న పెడుతున్న ప్రైవేట్ స్కూల్లో కూడా అడ్డగోలుగా వస్తున్నాయి. అవి తీసుకుపోతున్నారు, ఆడ నిమ్మలంగా పెడుతున్నారు. ఇప్పటికి చాలా మంది దగ్గర చూస్తున్నారు ప్రైవేట్ వ్యవస్థలో, ప్రైవేట్ విద్య చాలా మంది సూసైడ్ చేసుకుని చచ్చిపోతున్నారు, చెప్పుకోలేక చచ్చిపోతున్నారు, చంపుతున్నారు కూడా. చంపిన దాంట్లో కూడా వాళ్ళ సూసైడ్ లెక్క కూడా క్రియేట్ చేస్తున్నారు. అట్లాంటి ప్రైవేట్ దాంట్లో సపోర్ట్ చేస్తారు. ఏ ఒక్కరిని అట్లా తీసి ఒక విద్యా వ్యవస్థను అక్కడ ఒక మనిషి, ఒక ఎదిగిన మనిషి, ఒక చదువుకుంటున్న టాలెంటెడ్ పర్సన్ కూడా చచ్చిపోతే కూడా ఆ స్కూల్ మూతపడదు, ఆ కాలేజ్ మూతపడదు, హాస్టల్ మూతపడదు. కనీసం గట్టిగా మాట్లాడితే వాళ్ళకి అరెస్టులు కూడా ఉండవు. ఇంకా స్టూడెంట్ లీడర్లు వాళ్ళు వీళ్ళు పోయి అక్కడ ధర్నాలు చేస్తే వాళ్ళ మీద లాఠీ చార్జీలు ఎవరు చేపిస్తారు? ఆ లాఠీ చార్జ్ మన గవర్నమెంట్. మన వారికి ఎవరికైతే ప్రైవేట్ స్కూల్ పెట్టడానికి బావనో, బామ్మారిదో, అన్ననో, తమ్ముడో, లేకపోతే ఎలక్షన్లలో ఇవ్వ టైంలో రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో పర్టికులర్ గా వాళ్ళకు ఎలక్షన్ మూమెంట్ లో ఫండ్ రూపంలో కానీ, ఫుడ్ రూపంలో కానీ, లిక్కర్ రూపంలో కానీ రకరకాలుగా హెల్ప్ చేసి ఉంటారు. ఎందుకు హెల్ప్ చేస్తారు? వాళ్ళకి ఏం అవసరమైన గెలిపేనికే, నువ్వు గెలిస్తే నేను ఏదైనా దందా చేసుకుంటా, నాకు సపోర్ట్ చేయాలి నువ్వు. ఇట్లా చాలా వరకు ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటా వీళ్ళకి వీళ్ళు వీళ్ళిద్దరు దందా చేసేటోళ్ళు. వీడు దందా చేయనికే వీనికి 10 రూపాయలు సాయం చేస్తాడు. వీడు 10 రూపాయలు సాయం చేసి నాకు మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో అప్పుడు కనీసం కావాలి కదా, లేకపోతే వీడు నా తాను కాకుండా ఇంకో దానికి వస్తే వానికి చేస్తాడని చెప్పేసి ఇట్లా కాకుండా ఏం చేస్తాడు మనోడు, నిమ్మలంగా వీనికే ఇచ్చిన నువ్వు దోసుకున్నా సరే, వాడిని చంపినా సరే, వాడు చచ్చినా సరే మనకు టెన్షన్ లేదురా బాబు, నాకు మాత్రం మళ్ళీ తర్వాత మళ్ళీ మంచి ఫండ్ ఇవ్వాలి, నాకు మంచి సపోర్ట్ ఉండాలి, నాకు బ్యానర్లు కొట్టేయాలి, నాకు బర్త్డేలకు అవి చేయాలి ఇవి చేయాలని చెప్పేసి మాట్లాడుకుని ఒప్పందం చేసి పెట్టుకుంటారు వీళ్ళు. వీళ్ళ వల్ల ఎక్కువ తిరిగి పేద ప్రజల పేరు మీద మళ్ళీ పేరు మాత్రం పేద ప్రజలదే, తినేది మాత్రం ఈ దొంగ నా కొడుకులు. ఎవరైతే మధ్యలో ఉంటున్న బ్రోకర్ నా కొడుకులు తింటారు. పేద ప్రజల సొమ్ము ఏ రూపంలో ఎట్లా తిన్నా వాడు మూర్ఖుడే. అంటే వ్యవస్థ మనం నడిపేది కూడా వాళ్ళే. ఆల్మోస్ట్ 70% వ్యవస్థ మూర్ఖుల చేతిలోనే ఉంది ఇప్పటికీ. కనీసం ఆ ఉన్న శాఖల జీతాలు తీసుకుంటారు కదా, ఎవరెవరైతే ఏ మంత్రి అయితే విద్యాశాఖ కావచ్చు, ఆరోగ్య శాఖ మంత్రులు కూడా ఉన్నారు. ఒక్కొక్కసారి మీరు ఎవరికి తెలియకుండా పోయి నీలోఫర్లో కానీ, ఉస్మానియాలో కానీ, గాంధీలో కానీ, ఇట్లా నిమ్స్లో కానీ సీసీ కెమెరాలు పెట్టండి, తెలుస్తుంది మీకు అక్కడ ఏం జరిగేది, ఎంత అరాచకం జరుగుతుంది తెలుసా. కనీసం అది పేదవాడికి అక్కడ 1% రెస్పెక్ట్ ఉండదు. చాలా నీచంగా అంటే చాలా నీచంగా చూస్తారు. అంటే పొయ్యి చూసిన వాడికి తెలుసు, మేము పొయ్యి చూసినా అంటే మాకు ఆ బాధ తెలుసు. మీకు ఆ నొప్పి చెప్పినా తెలియదు, ఎందుకంటే మీకు అది తెలియదు. మీరు అటు వరకు కోరు. ఒకవేళ అప్పుడప్పుడు మీకు షో అప్ కోసం, ఫోటోలకు పోజ్ కోసం, మీ మంచి పేరు కోసం పోతారు. మీరు పోయినప్పుడు మీకు ఏముంది, మీకు VIP treatment ఉంటుంది అక్కడ, మొత్తం ఎక్కడ లేని ట్రీట్మెంట్ ఉంటుంది. అదే ట్రీట్మెంట్ అందరికి. నీ ఎమ్మటి వచ్చిన సెక్యూరిటీ అందరి ఎమ్మటి లోపలికి పోతుందా? నీ ఎమ్మటి 100 మంది సెక్యూరిటీ వస్తారు హాస్పిటల్ లోపలికి. నా ఎమ్మటి వస్తారా? నా ఎమ్మటి ఇద్దరు వస్తే ఒక అటెండర్ బయట కూర్చోవాలి. నా ఎమ్మటి ఇద్దరు వస్తే ఒక అటెండర్ బయట కూర్చోవాలి. వాడు గిల గిల కొట్టుకునే పరిస్థితి లోపల ఉన్నా కానీ వాడు అదే మళ్ళీ 10 రూపాయలు ఛాయకి ఇస్తే, ఓ 50 రూపాయలు ఛాయకి ఇస్తే లోపలికి పోవచ్చు. అప్పుడు ఎలాంటి పాసులు అవసరం లేదు ఏ హాస్పిటల్లో కూడా. ఖచ్చితంగా కొంచెం ఎవరైతే ఈ మంత్రులు ఉన్నారో, ముఖ్యంగా మంత్రులు, ఎందుకంటే మంత్రులు చక్కగా ఉండి ఎమ్మెల్యేలకు బుద్ధి చెప్తే వాళ్ళు మంచిగా చేస్తారు. వీళ్ళే చక్కలేనప్పుడు వీళ్ళనే ఏమంటాం మేము? ఇంకా దాని కింది వరకు ఈ కార్పొరేట్ స్థాయిలో, గ్రామ పంచాయతీలో, సర్పంచ్ స్థాయిలో ఉన్న వాళ్ళకి ఏం చెప్తాం? ఇక్కడ వచ్చిన బిజినెస్ దందా. ఈ రాజకీయం అంటే ఒకప్పుడు ప్రజాసేవ ఉండేదేమో బహుశా, మాకైతే గుర్తులేదు. మేము పుట్టినప్పటి నుంచి ప్రజాసేవ అనేది ఎక్కడ కనిపించదు. ప్రజాసేవ పేరు మీద దందా చేస్తారు. పేరుకు ప్రజాసేవ అంటారు, గెలిచిన తర్వాత జీతాలు తీసుకుంటారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా 3 సార్లు 4 సార్లు అవుతుంది ఇప్పటికి రైతు భరోసా అయ్యాక. ఎందుకు వీళ్ళే ఎందుకు స్టాప్ చేస్తారు? మీ జీతాలు కట్ చేసుకోవచ్చు కదా. మేము అందరి మంత్రుల జీతాలు ఒక నెల, లేకపోతే ఎమ్మెల్యేల జీతాలు ఒక నెల, కాన్వాయిలు తిరిగితే 20-35 కార్లు తిరిగితే ఒక 2 రోజులు తిరిగి మీ కాన్వాయిలో డీజిల్ పెట్రోల్ పెట్టినా ఒక ఊర్లో ఒక గల్లీ ఇంతో అంతో బాగుపడుతుంది, వాటర్ ట్యాంక్ అని వస్తుంది కనీసం ఒక ఊర్లో. ఇది లేదు. మనకు ఎట్లా ఉన్నా సరే మనకు అవి లేవు. మనం ప్రతిదీ VIP section నడవాలి. ఎందుకంటే మనం పేద ప్రజలకు పని చేయనికి రాలే, సేవ చేయనికి రాలే. వాళ్ళ మీద పెత్తనం చేయనికి వచ్చినాం, మనం వాళ్ళతో సంపాదించుకుని వచ్చినాం. వాళ్ళ మీద పెత్తనం చేయాలి, వాళ్ళతో సంపాదించుకోవాలి, వాళ్ళ భూములు గుంజుకోవాలి, ఎవడన్నాడు లోపల గుద్దాలి. లేదు మన ఏదైనా తప్పు ఉంటే మన కోసం ఎవరైనా ప్రశ్నించడానికి లీడర్లు కానీ వాళ్ళు వీళ్ళు కొంచెం ఇంతో అంతో ఆడే మానవత్వం ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ మానవత్వం ఉన్న వాళ్ళు వస్తే వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయాలి. ఇంకా కొంచెం దొంగనా కొడుకులు ఉంటారు. వాడు పేరుకు ఏదో ఏనికి వస్తాడు, లోపల ఫోన్ మాట్లాడుకుంటాడు, నేమో 1,00,000 రూపాయలు నేను చూసుకుంటా, లేకపోతే మా పిల్లలు 5 మంది వచ్చారు, 6 మంది వచ్చారు, 8 మంది వాళ్ళని నేను చూసుకుంటా, వాళ్ళని 3 నెలల దాకా పెంచాలి, 6 నెలల దాకా పెంచాలంటారు. లోపల లోపల ఈ దొంగ నా కొడుకులు ఏం చేస్తారు, ఈ దొంగ నా కొడుకులకు లోపల లోపల అది చేసుకుంటారు. కథం మాట్లాడుకున్న కుమ్మక్కై మళ్ళీ వాడే వచ్చి సార్తో మాట్లాడినా కొంచెం టైం తీసుకుంటున్నాడు. టైం ఎందుక, మీరేమన్నా చేయాలనుకుంటే మీ సొంత పనులు ఏమన్నా అనుకుంటే సెకండ్లో ఒక సంతకంతో కథం చేస్తారు, ఒక సెకండ్లో కథం చేస్తారు. అదే ప్రజలకు ఏమైనా చేయాలంటే దాని మీద డిస్కషన్ చేయాలి, అందరు కూర్చోవాలి, రౌండ్ టేబుల్ పెట్టుకోవాలి, దున్ని చేయాలి అసమటివి. కానీ అదే నీకు పేద ప్రజలకు ఏమైనా అంటే నీ సొంత ఇంటికి ఏమైనా చేసుకోవాలంటే అట్లా ఉండదు. సెకండ్ల సెకండ్ల కనీసం మూడో వ్యక్తి కూడా జరగదు. దగ్గర దగ్గర ఇప్పుడు బడ్జెట్ విషయం వరకు వస్తే బడ్జెట్ లేదు బడ్జెట్ లేదని వీళ్ళకు వాళ్ళకు జీతాలు ఇచ్చే కాడ చిన్న వాళ్ళకు పెద్దోళ్ళకు అందరికి ఆపుకుంటా ఫుడ్ కాడ గవర్నమెంట్ స్కూల్స్ కాలేజీలు కానీ హాస్పిటల్స్ కానీ ఇట్లా గవర్నమెంట్ ఆఫీసులలో చిన్న చిన్న ఉద్యోగాలకు కానీ వాళ్ళకి ఇబ్బంది పెడుతున్నారు బడ్జెట్ లేదని. సీఎం రేవంత్ రెడ్డి సొంతూరులో చాలా మంచిగా చేస్తున్నాడు, చాలా ప్రతి ఒక్కరికి అది చేస్తున్నాడు. ఎందుకు సొంతూరే ఎందుకు, తెలంగాణనే నీది కదా, నీ ఊరికి ఎందుకు సపరేట్ చూస్తున్నావు? అంటే నీ ఊరు వేరు, నీ తెలంగాణ వేరు. ఇప్పుడు నువ్వు తెలంగాణకే ఫాదర్ కదా, తెలంగాణ ఫాదర్ అయినప్పుడు నువ్వు ఒక్క ఊరికి ఎట్లా ప్రియారిటీ ఇస్తావు? తెలంగాణ మొత్తం కట్లేయాలి కదా. లేదంటే అందరూ నాకు ముందుగా విద్యను, ఆ గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న సవలతులను అవి చూసుకోండి. ఇంకా డాక్టర్లను రిక్రూట్మెంట్ చేయండి, ఇంకా బెడ్లు పెంచండి. బిల్డింగ్లు కడతారు, బిల్డింగ్లు కడతారు, సంవత్సరాలు సంవత్సరాలు కడతారు. మీకు సంబంధించిన బిల్డింగ్ కావాలంటే 2-3 నెలలు కంప్లీట్ అవుతుంది. ఏం పాలన చేస్తారో ఏం చేస్తారో ఇంకా మా ప్రజలైతే ఖచ్చితంగా చూస్తున్నారు. మా ప్రజలకు కూడా ఆల్మోస్ట్ ఎంటర్టైన్మెంటే కావాలి. రేపటి ఫ్యూచర్ ఎవరు చూడరు. ఇప్పుడు జరిగేది కూడా అదే. ఎందుకంటే గతంలో సీఎం కేసీఆర్ అట్లా ఇట్లా ఉన్నాడని చెప్పి తను తను వద్దనుకున్నారు. ఇప్పుడు తీసుకొచ్చి మళ్ళీ ఈయనని కూర్చోబెట్టారు. ఈయన ఏం చేస్తుండు, మొత్తం వీళ్ళ వర్గమే, మళ్ళీ మొత్తం వీళ్ళదే, మళ్ళీ యాస్టేజ్. మళ్ళీ ఈ ప్రజలకేంది, వీడిదంతే వాంత అనుకోవాలి, వాడిదంతే వీంత అనుకోవాలి. కానీ మన కాళ్ళ మీద మనం నిలబడద్దు అంతే. మన కాళ్ళ మీద మనం నిలబడితే మళ్ళీ మనం వేరే స్టేజ్కి పోతాం, ఆ స్టేజ్ మనకి ఇష్టం లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అంతుండగా కేసీఆర్ కాడికి పోతారు, మళ్ళీ కేసీఆర్ కాడికి కేసీఆర్ అంతే మళ్ళీ రేవంత్ రెడ్డి కాడికి వస్తారు. మళ్ళీ మార్కెట్ ఎవరైనా కొత్తోడు వచ్చినాడు అనుకో, మంచి ఐటెం కాడు, మంచి పైసలు కోట్ల కోట్లు పంచేటోడు కాదు, మళ్ళీ అనిపిస్తారు. ప్రజలారా మీరు కూడా ఖచ్చితంగా చూడాలి, ఆలోచన చేయాలి. కొంచెం ఎడ్యుకేషన్ మనకు చాలా ఇంపార్టెంట్. ఎడ్యుకేషన్ లేదు ఏది లేదు. మీరు చూస్తున్నారో లేదో వేలకు వేల స్కూళ్ళు మూతపడుతున్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ. గవర్నమెంట్ అనేది పడిపోతుంది. అంటే గవర్నమెంట్ పడిపోతుందంటే గవర్నమెంట్ నాయకులు మంచిగానే ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు మంచిగానే ఉన్నాయి, వాళ్ళ విదేశాల్లో దందలు మంచిగానే ఉన్నాయి, అన్ని మంచిగానే ఉన్నాయి. కానీ ఇక్కడ మనకు నష్టపోతున్నాయి ఎక్కడంటే మనం గవర్నమెంట్ కాలేజీలో అవి మన పిల్లలే చదువుతారు, స్కూల్ అవి మన పిల్లలే, తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి పోయేది మన పిల్లలే. ఏది చేసినా గవర్నమెంట్కి సంబంధించి మనమే తిప్పలు పడుతున్నాం. ఒకసారి మీరు కూడా గమనించండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ, నెక్స్ట్ వచ్చే మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, నెక్స్ట్ వచ్చే ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, ఇక్కడ కనీసం మీ ఊర్లో యూత్ ఉంటారు కదా, ఎవరైతే ఈ దొరలకు వీళ్లకు రెడ్లకు కొంచెం సంబంధం లేని వాళ్ళు, కొంచెం ఎడ్యుకేషన్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూసుకోండి. ఎందుకంటే మీకు భయపడేవాడిని చూసుకోండి, పెత్తనం చేసేవాడిని కాదు. మీకు వాడు భయపడ్డాడు అనుకో, వాడు ఎంతో అంతో పని చేస్తాడు, వాడిని నన్ను ఏం చేసినా ఏమైనా చేస్తారా అని భయం ఉంటుంది, వానికి ఇంత అది ఉంటుంది. ఖచ్చితంగా చదువుకున్న అది చేయండి, ఇంకొంచెం సపోర్ట్ చేయండి ప్రజలారా. మీరు కూడా ఏదైతే నేను బాధ అయ్యి మీ ముందుకు వచ్చి మాట్లాడుతున్నానో కనీసం ఆ ఇష్యూలు కొంతమంది మీడియాలో కూడా కనబడతలేవు. ఈ మీడియా వాళ్ళు కూడా దేనికి ఎక్కువ వ్యూస్ వస్తుంది, అది ఎట్లాంటి విషయమైనా సరే వ్యూస్ వచ్చేదే చూస్తున్నారు. ఏదో కొంతమంది ఒకటి రెండు ఉన్నారు. నేను ఏదైతే విషయం మీద బాధ అయ్యి నేను వచ్చిందో మిత్రులారా ఖచ్చితంగా ఒకసారి ఆలోచించండి. మీడియా సోదరులారా ఖచ్చితంగా మీరు కూడా ఆలోచించి కొంచెం ఒకటి పసిగట్టి కొంతమంది మన దగ్గర ఉన్న కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గరికి తీసుకుపోతే ఈ పనులు కొంచెం అదైపోతాయి. ఖచ్చితంగా మనందరం ప్రయత్నం చేద్దాం. మనం ఎంత తిప్పల పడి ఎంత చదివినా పొద్దున్న దాకా 24 గంటలు ఎంత కష్టపడి ఎన్ని నీతులు మాట్లాడినా ఎన్ని అది చేసినా బుక్కెడ అన్నం కోసమే. ఆ అన్నంలోనే పురుగులు వస్తున్నట్టు ఒకసారి పరిపాలన ఎంత ఘోరంగా ఉందో ఆలోచించండి. తినే అన్నంలో పురుగులు వస్తున్నాయి అంటే స్టూడెంట్స్ రేపటి తరం వాళ్ళు, రేపటి తరానికి మనం పురుగులు పెడుతున్నాం అంటే అసలు ఎలా ఉంది పాలన? ఇది గవర్నమెంట్ పాలన, దొంగల పాలన, ఏం పాలన అర్థమైతలేదు. ఖచ్చితంగా ఒకసారి చూడండి, కొంచెం ఆలోచించండి. ప్రతి ఒక్కరూ అట్లాంటివి ఏమున్నా సంగ బయట తీసుకొచ్చి ప్లాన్ చేయండి. మనం తినే అన్నంలో పురుగులు వస్తే మాత్రం అక్కడ ఎక్కడ సహించొద్దు. ఎంతవరకైనా పోరాడదాం. ఖచ్చితంగా అందరు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ప్రతి మీడియా దాన్ని పట్టించుకోండి. అందరికీ నమస్తే.